ఉగాది పర్వదినాన కనకదుర్గమ్మకు ప్రత్యేక పూజలు. విశ్వకర్మ పుట్టినిల్లు నుండి దుర్గమ్మ గుడి వద్దకు మహిళలు కలశాలతో ఊరేగింపు. ఉగాది పండుగ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని కనిగిరి రిజర్వాయర్ వద్ద ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కనకదుర్గమ్మ తల్లి పుట్టినిల్లైనటువంటి విశ్వకర్మ వంశస్థులైన దేవబ్రాహ్మణుల ఇంటి వద్ద నుండి మహిళలు భక్తి శ్రద్ధలతో నెత్తిమీద కలశాలు పెట్టుకుని ఊరేగింపుగా బయలుదేరి కనకదుర్గమ్మ ఆలయం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వాములు మాట్లాడుతూ, ఉగాది సందర్భంగా కనకదుర్గమ్మ పుట్టినిల్లు వద్ద నుండి కనిగిరి రిజర్వాయర్ వద్ద ఉన్న దుర్గమ్మ ఆలయం వద్దకు ఊరేగింపుగా బయలుదేరి వచ్చామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు, భక్తులకు ఆయన ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పూజ అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ రోజున ఉగాది అనగా యుగాలు ఆరంభమైనటువంటి రోజు యుగాది. ఉగాది పురస్కరించుకొని ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు మనం ఉన్నటువంటి ప్రదేశము నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెము కనిగిరి రిజర్వాయర్ దగ్గర గంగాదేవి ఒడ్డున ఉన్నాము. ఈ రోజున ముఖ్యముగా కనకదుర్గమ్మ తల్లి పుట్టినిల్లైనటువంటి విశ్వకర్మ జాతీయులు దేవబ్రాహ్మణుల ఇంటి నుంచి ప్రథమలో బయలుదేరి రిజర్వాయర్ శ్రీ కనకదుర్గమ్మ క్షేత్రమునకు చేరి అమ్మవారి సన్నిధిలో పోలేరమ్మ, గంగమ్మ సమేతముగా కనకదుర్గమ్మ ముగ్గురు అమ్మవార్లు ఏకమై వేదికలో ఉన్నారు. ఈ రోజున ముగ్గురు అమ్మల జాతర అత్యంత వైభవముగా మరికొద్ది సమయంలో జరగబోతున్నది. ఈ విధముగా గత 12 సంవత్సరములుగా రిజర్వాయర్ దగ్గర ముగ్గురమ్మల జాతర మరియు ఉగాది పురస్కరించుకొని నూతన సంవత్సర వేడుకలు మరికొద్ది సమయంలో ప్రారంభం కాబోతున్నాయి. జై భవానీ, జై జై భవానీ.